Jhansi.
ఏ, ఏటి ఏటి?
ఏమన్నా నాన్న?
ఏటేమన్నావని? నేను నీతో కాపురం చేయలేనయ్యా, నీతో ఉండను, నేను వెళ్ళిపోతాను.
అది కా
ఏటది కాదు? నువ్వు ప్రతి చిన్న నేను అడిగిన చిన్నదానికి ఏది ఎక్కడికి బయటకు తీసుకెళ్ళవు, ఏం అడిగినా పెట్టవు నువ్వు. ఎందుకయ్యా నాకు ఉండేది నువ్వు?
అది కాదే, ఏంటే? ఏం చెప్పు.
ఏంటంటే నీతో ప్రతి చిన్న విషయానికి నేను గొడవ పెట్టుకోవాలా? అడిగిన చిన్న కోరిక కూడా తీర్చలేనాడు, ఎందుకయ్యా నువ్వు నాకు ఉండేది?
సర్లే, నీకు ఇప్పుడు ఏం కావాలి చెప్పు.
ఏం కావాలా? బ్యూటీ పార్లర్ తీసుకెళ్ళయ్యా అన్నాను, దానికో పెద్ద నాటకాలు ఆడేస్తున్నావు.
సర్లే పా, వెళ్దాం పా.
Grand opening special combo offer. Hydra facial బయట అయితే ఎయిట్ కే చార్జ్ చేస్తున్నారండి. మరి ఇక్కడ మీరు ఎంత చార్జ్ చేస్తున్నారు?
మన దగ్గర టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి హైడ్రా ఫేషియల్ స్టార్ట్ అవుతుందండి. ఇవే కదా, ఇంకా కాంబో ఆఫర్స్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు ఈ ఆఫర్స్ కంటిన్యూ అవుతున్నాయి.
Eyebrows plus de tan pack plus U cut two ninety nine only. అలాగే eyebrows plus clean up plus wax four ninety nine only. ఇంకా eyebrows plus wax plus manicure plus pedicure six ninety nine only. ముఖ్యంగా face plus de tan, fruit facial, hair wash, threading, full arm wax, upper lips, forehead ఇవన్నీ కలిపి జస్ట్ త్రిబుల్ నైన్ కే చేస్తున్నారండి. నేనైతే మంచి కాంబో ఆఫర్ చేయించుకున్నా. ఇంకా చాలా కాంబో ఆఫర్స్ ఉన్నాయండి, స్క్రీన్ పై ఇస్తున్నా చూడండి. అడ్రస్ వచ్చేసి రాజమండ్రి సీతంపేట రామాలయం దగ్గర ముత్తూట్ ఫిన్కార్ప్ ఆపోజిట్ స్ట్రీట్ అండి. దివ్య ప్రొఫెషనల్ బ్యూటీ పార్లర్ అని ఉంటుంది. ఇలా స్ట్రైట్ గా వచ్చేస్తే మీకు లెఫ్ట్ లో గరుడాద్రి అపార్ట్మెంట్స్ ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉంటుందండి. స్క్రీన్ పై నెంబర్ ఇస్తున్నా, డీటెయిల్స్ కోసం కాల్ చేయండి.